హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి మీకు టైటిల్ అండ్ thumbnail చూడంగానే అర్థమైపోయి ఉంటుంది కదా. అండ్ 10 డేస్కి ఒకసారి కిచెన్ క్లీనింగ్ అనేది చేసుకుంటే మనకు 365 రోజులు కూడా ఎప్పుడు కూడా కిచెన్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే నేను ఇక్కడ అండ్ బియ్యం, ఇదేంటంటే రైస్ వేసే డబ్బా అనమాట, బియ్యం డబ్బా అనేది. అండ్ రైస్ అయిపోయాయి, ఇంకా ఇది కూడా అయిపోయింది కాబట్టి ఇంకా ఎలాగో క్లీన్ చేద్దాము అని ఇక్కడ వాష్ చేసేస్తున్నాను. చక్కగా తోమేసి చక్కగా ఎండలో పెట్టాము అంటే మన క్లీనింగ్ ప్రాసెస్ అంతా అయిపోయే లోపల ఇది కూడా చక్కగా ఆరిపోతుంది. అప్పుడు రైస్ వేయొచ్చు బ్యాగ్లో అనేసి ఇక్కడ క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ ఇంక ఈ విధంగా క్లీన్ చేసి ఇక్కడ ఎండలో పెట్టేసేసాను. అండ్ నీళ్ళన్నీ కూడా మొత్తం ఎండిపోయాక ఇంకా రైస్ వేయొచ్చు అనేసి ఇక్కడ పెట్టేసేసాను. అండ్ ఇంకా క్లీనింగ్ ప్రాసెస్లోకి వస్తే ఇక్కడ పోపుల డబ్బా అనేది తీసేస్తూ ఉన్నానన్నమాట. అండ్ పోపు డబ్బాలో ఉన్న కొన్ని కొన్ని ఐటమ్స్ ఏంటంటే ఈ విధంగా చిన్న చిన్న గిన్నెల్లో వేసి ఇవి కూడా కొంచెంసేపు ఎండలో పెట్టేసేద్దాము, ఇంకా అవి ఎండుతూ ఉంటాయి. అండ్ ఇవి ఏంటంటే ఇంకా సింక్లో వేసేసాను అనమాట, తోమి పెడదాంలే అని. కొన్ని కొన్ని ఐటమ్స్ ఏంటంటే క్లీన్ చేస్తాను, కొన్ని కొన్ని ఐటమ్స్ నాకు బాగా కొంచెం జిడ్డుగా ఉన్నాయి, బాగోలేవు అన్నవి సింక్లో వేసేస్తూ ఉన్నాను. అండ్ మీరు సింక్ లాస్ట్లో చూస్తారు, సింక్ మాత్రం ఫుల్ అయిపోయిద్ది అనమాట. క్లీనింగ్ మొత్తం అయిపోయేసరికి ఇంకేదో ఒకటి వేస్తూనే ఉంటాను అలా సింక్లో. అండ్ ఇంక ఇవన్నీ తీసేసి పేపర్స్ అన్నీ కూడా సెల్ఫ్స్లలో ఈ విధంగా తుడిచేసి పేపర్స్ వేస్తూ ఉంటానన్నమాట. అన్ని పేపర్స్ అయితే మారవను, ఈ పేపర్ ఈ సెల్ఫ్లో బాగోలేదు, బాగా డస్ట్గా అనిపించింది అన్న సెల్ఫ్ వరకు మారుస్తూ ఉంటానన్నమాట. ప్రతి ఒక్క సెల్ఫ్ అనేది 10 డేస్కి ఒకసారి మారుస్తారా అనుకోవద్దు. అంటే ఈ సెల్ఫ్లో ఏంటంటే ఏదన్నా వాటర్ పడి లేదంటే ఏదన్నా పడి సంథింగ్ పిల్లలు ఏంటంటే ఒక్కొక్కసారి చూసుకోకుండా గ్లాసులు పెట్టేయడం సంథింగ్ ఏదో ఒకటి చేస్తూ ఉంటారు కాబట్టి పేపర్స్ అనేది కొంచెం డస్ట్ పడినట్టుగా అలా కొంచెం పాడైపోయినట్టుగా ఉన్న పేపర్స్ అన్నీ కూడా తీస్తాను. కొన్ని పేపర్స్ బాగానే ఉన్నాయి అంటే అవి ఏంటంటే ఒక ఇలా క్లాత్ తీసుకొని తుడిచేసి పెడతాను అనమాట. అండ్ ఇంకా వీటివంతా కూడా పేపర్ తుడిచి పేపర్ వేశాను. అండ్ ఇంక ఇక్కడైతే ప్లేట్లు స్టాండ్ పెట్టేస్తూ ఉన్నాను. ఈ బాక్స్లో ఏంటంటే చిన్న చిన్న మూతలు అండ్ విజిల్స్ అండ్ ఏంటంటే ఇవేంటి ప్యాకెట్స్ ఓపెన్ చేసి అలానే పెట్టేయకుండా ప్యాకెట్ క్లిప్స్ అనమాట. అండ్ క్లోజ్ చేసే క్లిప్స్ అనేది కూడా అన్నీ కూడా ఇందులో పెట్టేస్తాను బాక్స్లో. ఇంకేది ఎక్కడ ఉంది అని ఎతికే పని లేకుండా ఉంటుంది. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే ఈ స్పూన్ స్టాండ్స్ వేస్ట్ అండి, తీసుకోవద్దు. ఇప్పుడు దాకా ఎవరన్నా తీసుకుంటే పర్లేదు, ఇంకా యూజ్ చేయొచ్చు దేనికో దానికి. ఇప్పుడు దాకా తీసుకొని వాళ్ళు ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవద్దు, వేస్ట్ అనమాట. స్పూన్స్ అన్నీ కూడా చూపించాను కదా, అలా కింద పడిపోతూ ఉంటాయన్నమాట. వేస్ట్ అనిపించింది నాకైతే. అందుకే ఇంకా నేను ఏంటంటే ఇలా పడిపోతూ ఉన్నాయని ఈ మధ్య డేట్స్ డబ్బా ఒకటి ఉంటే ఆ డేట్స్ డబ్బా తీసుకొని ఈ విధంగా స్పూన్స్ అన్నీ కూడా ఆ డేట్స్ డబ్బాలో వేసి మూత పెట్టేస్తూ ఉన్నాను. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే మనం పప్పు వెనిపే పప్పు గుత్తి అండ్ చపాతీ కర్ర ఇవన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ పెట్టలేం కదా, కింద పడిపోతూ ఉన్నాయని ఈ విధంగా నేను ఒక పెరుగు డబ్బా ఉంటే, అంటే పెరుగు తెచ్చుకుంటాం కదా ఎప్పుడన్నా ఒకసారి తెప్పిస్తానమాట. ఆ డబ్బా అంటే పడేయకుండా ఇంక ఇలా యూజ్ చేస్తూ ఉన్నానన్నమాట. నేను ఇంతే ఏదో ఒకటి అలా దేనికొక దానికి యూజ్ చేయొచ్చులే, కొన్ని రోజులు యూజ్ చేసి పడేయొచ్చు అని ఇలా పెడుతూ ఉంటాను. అండ్ ఇలా యూజ్ చేసుకుంటూ ఉంటాను, దేనికొక దానికి అప్పటికప్పుడు ఐడియా వచ్చేస్తే పెట్టేస్తూ ఉంటాను. అండ్ ఇంక ఇవన్నీ పెట్టేటప్పుడు సరే పెరుగు కప్పు ఉంది కదా ఇలా యూజ్ చేద్దాము అనిపించి యూజ్ చేశాను. చూసారా ఎంత బాగుందో. అండ్ చిన్న చిన్నవైనా చాలా హ్యాపీనెస్ని ఇస్తాయి. ఇలా ఏంటంటే ఇలా పెట్టుకున్నప్పుడు చూడడానికి బాగుంటాయి కదా, అదొక హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ ఈ సెల్ఫ్ వరకు అయితే ఇంక ఈ 3 సెల్ఫ్లు అయిపోయాయి. పక్కనవి కూడా తీసేసి పేపర్స్ అన్నీ కూడా క్లీన్గా పెట్టేశాను అనమాట. కొన్ని ఏంటంటే స్టీల్వి తుడిచేసి పెట్టేశాను. ఇంకా అన్నీ కూడా కొన్ని కొన్ని క్యాప్చర్ చేయగలిగాను, ఎందుకంటే మరీ ఫుల్ ఎక్కువ వీడియో లెంత్ అయిపోయినా చూడరు అనమాట, అందుకే. అండ్ ఇంక ఈ పప్పు డబ్బాలు ఏంటంటే ఎప్పుడు గ్రాసరీ అంటే ఇందులో ఉన్న ఐటమ్స్ అయిపోతే అప్పుడు తీసేసి తోమేస్తూ ఉంటాను, అయిపోయినప్పటి తోమేస్తాను. అందుకే ఇవి అంత డస్ట్గా ఉండవు, ఎప్పుడు అప్పుడు తోముతూనే ఉంటాను కాబట్టి తోమాక ఫిల్ చేస్తూ ఉంటాను. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇంకా ఇందులో ఏదో ఒక చిన్న ప్యాకెట్ పెట్టేశాను. ఏదన్నా సరిపోలేదు అంటే బాక్స్ కనిపించలేదు అనుకోండి, ఏదన్నా ఖాళీ లేదు అంటే ఇంకా అలా పెడతాను అనమాట. అది కట్ చేశాను కాబట్టి ఇంకా అందులో పెట్టేశాను. అండ్ అన్నీ కూడా ఒక పొడి క్లాత్ తీసుకొని తుడిచేస్తున్నాను. లేదు అంటే బాగా డస్ట్గా ఉన్నాయి అంటే తడి క్లాత్ పెట్టి తుడుచుకోవచ్చు, ఏదన్నా కొంచెం లిక్విడ్ వేసి. నేనైతే ఇవి ఎక్కువ డస్ట్ ఉండవు కాబట్టి నేను ఏంటంటే ఓన్లీ పొడి క్లాత్ అలా తుడిచేస్తూ ఉన్నాను అనమాట. అంటే ఐటమ్ అయిపోయినప్పుడు అలా క్లీన్ చేస్తూ ఉంటానని చెప్పాను కదా, అందుకే ఇంక ఇవి అంత డస్ట్ ఉండవు. ఇంకా అలా తుడిచేసి ఇవి కూడా పెట్టేసేస్తూ ఉన్నాను అనమాట. అండ్ మనం ఎప్పుడూ కూడా కిచెన్ నీట్గా ఉంటే కనుక చాలా బాగుంటుంది. అందుకే నేను 10 డేస్కి, 1 మంత్కి, 1 మంత్కి ఒకసారి కూడా నేను ఎలా క్లీన్ చేస్తాను అనేది కూడా అప్లోడ్ చేశాను. ఎవరైనా ఇప్పుడు వరకు చూడకుంటే చూసేయండి. అండ్ ఇంక ఇవన్నీ కూడా ఈ విధంగా పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా అన్నీ కూడా కొన్ని కొన్ని ఐటమ్స్ అయిపోయినవి అవన్నీ కూడా సింక్లో వేసేసాను అనమాట. ఈ విధంగా వేసేసి ఇవన్నీ కూడా ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఇవైతే చిన్న డబ్బాలు బాగున్నాయి కదా, ఇవి బిస్కెట్స్కి వచ్చాయి, మ్యాచ్ అయ్యాయి కదా అని ఇంక అక్కడ అలా పెట్టేశాను అనమాట. అండ్ ఇంక ఇక్కడ ఆనియన్స్ బుట్ట ఏమంటారంటే బాస్కెట్ కూడా ఇంకేంటంటే పేపర్ వేస్తాను. పేపర్ వేస్తే ఏదన్నా ఆనియన్ కుళ్ళిపోయినా లేదంటే పొట్టైనా కింద పడిపోకుండా ఆ పేపర్లో ఉంటుంది, ఆ పేపర్ వరకు తీసేయొచ్చు పాడైపోతే అనేసి ఆ విధంగా వేసి పెడతాను. ఇక్కడ ఎగ్స్ పెట్టేసుకున్నాను. ఇది గ్యాస్ పొయ్యి కింద ఉంటుంది అనమాట కౌంటర్, అంటే చిన్న సెల్ఫ్ ఉంటుంది. ఇంకా ఆ సెల్ఫ్లో నేను ఎక్కువగా పెట్టాను, మెస్సీ మెస్సీగా పెడితే ఉన్న బొద్దింకలు అలా వస్తాయని భయం అనమాట. ఇప్పుడు వరకు అయితే ఏమీ లేదు, ఇంకా అందుకే ఎక్కువ మెస్సీ పెట్టను. ఇంకా దాని కింద సెల్ఫ్లో ఏంటంటే ఈ విధంగా ఒక బాక్స్ తీసుకొని ఈ బాక్స్లో ఏంటంటే అన్నీ కూడా క్లీనింగ్ ఐటమ్స్ అనమాట. ఇవి షాంపూస్, లిక్విడ్స్, విమ్ అన్నీ ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకుంటాను కదా, అవన్నీ కూడా ఈ విధంగా ఒక బాక్స్లో పెడతాను. ఏది ఎక్కడ ఉందని వెతికే పని ఉండదు, ఇక్కడ తీసేసుకోవచ్చు అని. అండ్ గ్యాస్ కింద దాంట్లో పెట్టేసుకుంటాను అనమాట. కింద సెల్ఫ్లో క్లీనింగ్ ఐటమ్స్ అన్నీ కూడా అలా పెట్టేసుకుంటాను. అండ్ ఇంక ఇక్కడ నెక్స్ట్ వచ్చేసరికి రైస్ బ్యాగ్ ఇది. అండ్ రేషన్ బియ్యం అంటాం కదా, ఆ రేషన్ బియ్యం అనేది నేను దోశలోకి, అట్టులలోకి అండ్ బియ్యం పిండి యూజ్ చేయడానికి, బియ్యం పిండి నేను ఎక్కువగానే యూజ్ చేస్తూ ఉంటాను. అందుకే బియ్యం పిండి కూడా ఈ బియ్యంతోనే, రేషన్ బియ్యంతోనే కడిగి ఎండబోసి పట్టించుకుంటాను అనమాట. మిల్లు పట్టించుకొని యూజ్ చేస్తూ ఉంటాను. అందుకే ఒక 20 కేజీస్ అనేది తీసుకొని ఇలా పెట్టేసేసుకుంటాను అనమాట. అండ్ ఇది ఒకటి. అండ్ ఇక్కడ వచ్చేసి మనం ఇందాక స్టార్టింగ్లో బియ్యం డబ్బా క్లీన్ చేశాను కదా, నా క్లీనింగ్ ప్రాసెస్ మొత్తం అయిపోయేసరికి ఇది కూడా చక్కగా ఆరిపోయింది. ఇంక అందుకే రైస్ ఫిల్ చేద్దాము అనేసి ఇక్కడ ఫిల్ చేసేస్తున్నాను. రైస్ ప్యాకెట్ ఏంటంటే 25 కేజీస్ అయినా నేను ఒకటేసారి తీసి పోయలేను అనేసి కొన్ని కొన్ని ఒక బౌల్ ఏదన్నా ఒక గిన్నె తీసేసుకొని ఫస్ట్ కొంచెం కొంచెం యాడ్ చేశాక ఓకే కొంచెం తగ్గాక ఇంకా అప్పుడు మొత్తం ఒకేసారి వేసేస్తాను అనమాట. అండ్ ఇంకా మా వారు సపోర్ట్ లేకుండా, అండ్ ఇంకా నేను ఎప్పుడు రైస్ ఒక డబ్బాతో కొలుచుకుంటాను, ఇంకా అది కూడా ఇందులో పెట్టేసేసి క్లోజ్ చేసేసాను. అండ్ నా సింక్లో చెప్పాను కదా స్టార్టింగ్లో మీకు, సింక్ అయితే ఇప్పుడు ఖాళీగా ఉంది, నేను మొత్తం క్లీనింగ్ అయ్యే లోపల నిండుకుంటాయి అని. అండ్ చక్కగా నిండాయి అనమాట సింక్ మొత్తం కూడా. అంటే కొన్ని కొన్ని గ్లాసెస్ ఏదన్నా ఇంకా అలా ఉన్నాయన్నీ బాక్సెస్, హాట్ బాక్స్ అన్నీ వేసేసాను. అండ్ ఇంక ఇవన్నీ క్లీన్ చేస్తే ఇంకా అయిపోద్ది. అండ్ ఇల్లు కూడా మాఫ్ పెట్టేసేస్తే ఇంకా అయిపోద్ది అని ఇక్కడ క్లీన్ చేసేస్తూ ఉన్నాను. అండ్ కొంచెం కొంచెం చూపించిన మొత్తం మీకు క్లీనింగ్ ప్రాసెస్ అనేది చూపించాను. నేను ఒక 10 డేస్కి ఒకసారి మాత్రం ఇలా క్లీన్ చేస్తూనే ఉంటాను. అప్పుడే నాకు ఇంట్లో అంటే సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. లేదు అంటే ఇల్లు నీట్గా ఉండనట్టుగా అలా ఉంటుంది అనమాట. నాకు నీట్గా ఉంటేనే ఇష్టం. వంటగది అనేది ఇంకా నీట్గా పెట్టుకుంటూ ఉంటాను, ఎప్పటికప్పుడు తుడుస్తూనే ఉంటాను. గ్యాస్ పొయ్యి అంటే గ్యాస్ పొయ్యి అనేది అందరికీ తెలుసు, నేను చాలా వరకు ఎంపటి ఏదన్నా పడ్డా కూడా క్లీన్గా ఉంటాను. నాది ఎప్పుడు కూడా చాలామంది అడుగుతూ ఉంటారు, మీరు వీడియోస్లలో కూడా ఎప్పుడు కూడా నీట్గా లేకుండా గ్యాస్ పొయ్యి అస్సలు కనిపించదు, ఎప్పుడు నీట్గా ఉండాలి నాకు గ్యాస్ పొయ్యి మాత్రం. అండ్ ఈ విధంగా గ్యాస్ స్టవ్ అనేది నీట్గా పెట్టేసేస్తాను. అందుకే ఇంకా చక్కగా గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేసేసాను. అండ్ ఇంక ఇవన్నీ క్లీన్ చేశాక మాఫ్ వేసేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి, అండ్ ఇవన్నీ ఇంకా ఏంటంటే అప్పటికి చక్కగా ఆరిపోతాయి కదా, ఇంక ఈ విధంగా అన్నీ ఫిల్ చేసేసి ఎక్కడికక్కడ పెట్టేశాను అంటే చక్కగా వంటగది నీట్గా మెరిసిపోతూ ఉంటుందన్నమాట. ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా, ఎందుకంటే ఇలా 10 డేస్కి ఒకసారి చేసుకుంటే మనకు 365 డేస్ కూడా కిచెన్ అనేది చాలా నీట్గా ఉంటుంది. అందుకే అప్పుడప్పుడు ఇలా చేస్తూనే ఉంటాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఈసారి. మీ వంటగది పండగలు వచ్చినప్పుడు హడావిడిగా ఎక్కువ వర్క్ అయిపోయినట్టు అలా ఏమి ఉండదన్నమాట. నాకు ఏదన్నా పండగ వచ్చినా కూడా వర్క్ అంత అనిపించదు, ఏదన్నా క్లీన్ చేయాలి అంటే ఏముందిలే అనిపిస్తుంది అనమాట. అండ్ చాలా ఈజీగా ఉంటుంది క్లీనింగ్ చేసుకోవడానికి, ప్లస్ ఇల్లు కూడా నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా ఇవన్నీ కూడా ఫిల్ చేసేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఇవి కార్న్ఫ్లేక్స్ చిప్స్ అనేది ప్యాకెట్ ఓపెన్ చేసి ఉంచాను, బాక్స్ లేదు అనేసి. ఇంక ఇందులో ఏదో ఐటెం పెట్టాను, ఇంకా అది అయిపోయిందిలే ఇంకా ఇందులో వేద్దాము అనేసి ఇంక ఈ విధంగా వేసి పెట్టాను. అండ్ ఇందాక మనం స్పూన్స్ది పడిపోతున్నాయని వేస్ట్గా ఉందని చెప్పాను కదా, ఇంకా అది మనం పడేయలేం కదా కొనింది అనేసి నేను ఏంటంటే ఈ విధంగా గ్యాస్ స్టవ్ దగ్గర పెట్టుకుందాంలే. అండ్ ఈ పట్టకార అండ్ ఒక సీజరు, చాకు, ఇంకా లైటర్ ఇవన్నీ పెట్టేసేసుకున్నాను అనమాట. అండ్ చాలా బాగుంది కదా. అండ్ నేను రెడ్ కలర్ వేసాను, ఏంటంటే అది కొంచెం అక్కడక్కడ సిలిం పట్టిందనమాట, అందుకే రెడ్ కలర్ వేసాను పట్టకారకి. అండ్ ఏమంటారో దాన్ని నేను ఎగ్జాంపుల్గా చెప్పాను. అండ్ ఇంకా మొత్తం లుక్ అయితే ఇదనమాట. క్లీన్ చేశాక ఎప్పుడు కూడా ఇలానే ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. I hope like this video. Please like, share, comment, don't forget subscribe. Thank you for watching.